ఉన్నాయి వాటిని రెగ్యులరైజ్ చేసి ఎవరైతే పొరపాటున కొన్నారో వాళ్ళకి న్యాయం చేయాలనేది మా గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం దాంట్లో కూడా నేనేమి అప్పీల్ చేశానంటే మినిస్టర్ గారికి డిపార్ట్మెంట్కి ఏ ఏదైనా రెగ్యులరైజ్ చేయండి అయిపోయింది బట్ సేమ్ టైమ్ టెన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ ఒక పార్క్ ఒక బడి ఒక గుడి ఏదో పెట్టుకునే దానికి ఒక చర్చ్ ఒక మసీద్ అక్కడుండే వాతావరణం బట్టి దాన్ని మాత్రం పట్టుకొని ఆడ దాన్ని స్పేర్ చేసి మిక్కు రెగ్యులరైజ్ చేయండి అని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేశాను వాట్ ఎవర్ మంత్రి గారు ఇంకో మాట చెప్పారు మీకు వచ్చిన డబ్బు రెడ్డి కూడా అదే చెప్పాడు ఏ కాన్స్టిట్యున్సీలో రెగ్యులరైజ్ చేసినప్పుడు గవర్నమెంట్ ఫిక్స్ చేసిన ఆ ఫీజు ఏదైతే ఉందో దాన్ని ఆ నియోజకవర్గం డెవలప్మెంట్కి పెట్టుకోండి అని చెప్పారు నిజంగా మేము సంతోషపడుతున్నాం ఎవరు ఎవరి నియోజకవర్గంలో వాళ్ళకి వస్తుంది కొత్త ల్యాండ్ ఉంటే నుడా లేఅవుట్ చేస్తుంది దాంట్లో కూడా ఒక టెన్ పర్సెంట్ మేము పెట్టుకుంటాం నుడాకి నైంటీ పర్సెంట్ ఆ కాన్స్టిట్యూన్సీలో డెవలప్మెంట్కి ఇస్తామన్నారు అది కూడా చాలా సంతోషంగా ఉంది ఏదేమైనా గతంలో మాదిరిగా ఇల్లీగల్ లేఅవుట్స్ కాలువ కట్ట దానికి ఇవ్వాల్సిన బఫర్ ఓపెన్ స్పేస్ ఓపెన్ స్పేస్ భవిష్యత్ బిడ్డల కోసం పది శాతం అది కూడా లేకుండా చేసేసారు అటువంటివి జరగకుండా యాక్షన్ తీసుకోవాలా రెండోది ఏంటంటే నేను ఇంకోటి కూడా రిక్వెస్ట్ చేశాను ఎవరైతే ఆ టైంలో పంచాయతీ అయితే పంచాయతీ సెక్రటరీ నుడా నుంచి అప్రూవల్ ఏదైనా పొరపాటు చేస్తారు కన్సర్న్ మీద ఒకరిద్దరి మీద చర్యలు తీసుకుంటేనే ఈ అనాథడైజ్డ్ ఇల్లీగల్ గవర్నమెంట్ ల్యాండ్స్ ఆక్యుపై చేసేసి పది శాతం వదిలిపెట్టకుండా వాళ్ళకి ఒక వార్నింగ్ పోవాలని కూడా మంత్రి గారిని వాళ్ళ మీద చర్యలు తీసుకొని ఇంకొకసారి భయపడాల అటువంటివి జరగకుండా చేయాలని చెప్పి నేను మనిషి గారిని కూడా కోరాను వాట్ ఎవర్ ఫైనల్గా స్టేట్ వైడ్గా మాట్లాడదు స్టేట్ వైడ్గా ఎవరైతే వాళ్ళకి ఆ రెగ్యులరైజ్డ్ ఆ నూడా అప్రూవ్లా పంచాయతీ అప్రూవ్లా కొనే వాళ్ళకి తెలియకపో వాళ్ళు నష్టపోకుండా వాటిని రెగ్యులరైజ్ చేయటం ఆహ్వానించదగిన విషయం మనిషి గారికి ముఖ్యమంత్రి గారికి థ్యాంక్స్ చెప్పు అందరికీ నమస్కారం ఈరోజు మూడా అఫీషియల్స్ అలాగే గౌరవ శాసనసభ్యులు సభ్యులు అందరం కలిసి మంత్రి గారు ఈ మూడా నుంచి రివ్యూ జరగడం జరిగింది దానిలో భాగంగా అనేక లాస్ట్ గవర్నమెంట్ లో ఏవైతే ఎంఐజీ లేఅవుట్లు అనేక అంటే అక్కడ కోటి రూపాయలు పనిచేస్తే ఐదు కోట్ల రూపాయలు కూడా డబ్బులు రాయడం జరిగింది దాని మీద గౌరవ మంత్రి గారిని మేము మా కందుకూరులో కావలసేదో గారు సోదరుడు రాధకృష్ణారెడ్డి గారు కాన్ఫరెన్స్లో కొన్ని పొరపాట్లు జరిగింది దాని మీద విజిలెన్స్ ఎంక్వైరీగా అడిగాం గౌరవ మంత్రి గారు కూడా మా మాటలను పరిగణలోకి తీసుకొని ఇమీడియట్లుగా సెక్రటరీ గారితో మాట్లాడి దాని మీద కంపల్సరీగా విజిలెన్స్ ఎంక్వైరీ కూడా పోవడం జరిగింది మంత్రి గారికి మేము ఈ ఏదైతే లాస్ట్ గవర్నమెంట్లో ఉపయోగంగా విడిగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేశారు దానికి కంపల్సరీగా వాళ్ళకి ఏవైతే తప్పులు చేశారో వాళ్ళు కంపల్సరీ శిక్షించాల్సిన అవసరం ఉందని చెప్పి గౌరవ మంత్రి గారిని కోవడం దాన్ని మన్నించి ఈ రోజు విజిలెన్స్ ఎంక్వైరీ చేసినందుకు మంత్రి గారికి ఉదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం ఈ ప్రభుత్వం పారదర్శకంగా ఏదైతే అక్కడ లక్ష రూపాయలు పనిచేస్తే పది లక్షలు డ్రా చేసేసి రోజు సిక్స్టీన్ సీజ్ చేసి వాళ్ళని క్యాన్సిల్ చేస్తే వాళ్ళు తప్పుకి కనీసం దానికి ఎంతో కొంత పనిష్మెంట్ జరగాల్సిన అవసరం ఎంతైనా ఉంది తప్పకుండా వాళ్ళని పనిచేయాలను కూడా మేము మంత్రి గారిని అడుగుతా ఉన్నాం ఇటువంటి వాళ్ళని మళ్ళీ ఫ్యూచర్లో ఇటువంటి కాంట్రాక్టర్ని బ్లాక్ లో కూడా పెట్టాలని చెప్పి మేము కోరుకుంటాం అందరికీ నమస్కారాలు ముఖ్యంగా ఈ రోజున రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ గారి ఆధ్వర్యంలో అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ చంద్రబాబు గారి నాయకత్వంలో ఈరోజు నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి వివిధ మండలాలు వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి అర్బన్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి ఏరియాల్లో అనాథైడ్గా వేసినటువంటి లేఅవుట్లు అన్నిటిని రెగ్యులర్ చేయాలి ఎవరైతే తెలిసి తెలియక కొనుక్కున్నారో వాళ్ళందరికీ కూడా ఇబ్బందులు లేకుండా భవిష్యత్తులో బ్యాంకు లోన్లు వచ్చే విధంగా ప్లాన్లు పెట్టుకున్నప్పుడు ఎటువంటి ఇబ్బందులు లేకుండా సత్వరంగా పర్మిషన్లు వచ్చే విధంగా ప్రతి ఫ్లాట్ ఓనర్ని ఒక ధైర్యవంతుడిగా నిలిపే విధంగా ఈ రోజున మన మినిస్టర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఎల్ఆర్ఎస్ స్క్రీమ్ని రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అమలు చేయడం జరుగుతుంది ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో అనాథైలకు అవకాశాలు లేకుండా ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండే విధంగా మన జిల్లా మంత్రి కాబట్టి ఈరోజు మనందరూ కూడా ఒక అదృష్టం ఆయన ఈరోజు మమ్మల్ని అందరితో కూడా కూర్చోబెట్టి సమస్యలన్నిటిని పరిష్కరించే దిశగా మాకు ఒక మార్గదర్శకాన్ని కూడా ఇచ్చారు ఈ సందర్భంగా మా కావల నియోజకవర్గంలో కూడా దాదాపు ఎనిమిది వందల ఇరవై ఐదు ఎకరాలు ఈ రోజు అనాథరు లేవట్లేస్తున్నారు వీటన్నిటిని రెగ్యులరైజ్గా చేయగలిగితే కొనుక్కున్నటువంటి ప్రతి పేదవాడు కూడా ధనవంతుడు కాగలుగుతాడు ప్రతి పేదవాడు ధైర్యవంతంగా అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ అవకాశాన్ని నెల్లూరు జిల్లా ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకొని భవిష్యత్తులో వచ్చే ఇబ్బందుల కంటే ఈ రోజు మార్కెట్ వాల్యూ ఈ రోజు ప్రజెంట్ ఏ రేట్ అయితే కార్డు వాల్యూ ఉందో ఆ కార్డు వాల్యూ ప్రకారం ఎన్ని గజాలైతే కొనున్నారో ఆ ఉన్నాయి మున్సిపాలిటీ కానీ లేదా గ్రామ పంచాయతీలో లేదా నొడాలలో అప్లై చేసుకోగలిగితే ఆ మార్కెట్ వాల్యూ మీద ఏడు పర్సెంట్ ట్యాక్స్ కడితే ఈ రోజు మీ ఫ్లాట్ రెగ్యులైజ్ చేయడానికి అవకాశం ఉంది అదే మీరు ఇల్లు కట్టుకునేటప్పుడు కట్టాలంటే ఫోర్టీన్ పర్సెంట్ కట్టాల్సిన పరిస్థితి వస్తుంది ఈ రోజు కట్టుకున్నందువల్ల ఈ రోజు మీకు ఫర్దర్ గా బ్యాంక్ లోన్లు కానీ ఇతర రూపాలు కూడా మీకు బెనిఫిట్లు కలిగే అవకాశం ఉంది కాబట్టి ఈ అవకాశాన్ని జిల్లా ప్రజానికం అందరూ కూడా సద్వినియోగం చేసుకుని నెల్లూరు జిల్లాలో అనాథరిక లేవుట్లకి తావు లేకుండా ప్రజలందరూ కూడా ధైర్యంగా ఫ్లాట్లు కొనేదానికి నాంది కలిగినటువంటి నారాయణ గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ వారి నాయకత్వంలో నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి లేవుట్లన్నీ రెగ్యులర్ ఆశాభావంతో ఈరోజు మేము ఉన్నామని కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అభివృద్ధి ప్రధాన చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తాం అందరికీ నమస్కారం ఈరోజు మన మున్సిపల్ శాఖ మధ్యలో నారాయణ గారి ఆధ్వర్యంలో నెల్లూరు అర్మాం డెవలప్మెంట్ మీటింగ్ జరగడం జరిగింది ఆ మీటింగ్కి మాజీ మంత్రివర్గ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు అదే రకంగా శాసనసభ్యులు నాగేశ్వరరావు గారు ఇంటూ నాగేశ్వరరావు గారు కాగ కృష్ణారెడ్డి గారు మన గిరీష్ గారు జిల్లా కలెక్టర్ అండ్ జాయింట్ కలెక్టర్ అవ్వడం జరిగింది అందరు అధికారులు ఒక మంచి మీటింగ్ ఈ ఛానల్ నుంచి నేను సార్ అడుగుతున్నాను ఎందుకంటే ఈరోజు అర్బన్ డెవలప్మెంట్ ఒక బలంగా ఉంటే జిల్లాని అభివృద్ధి చేయొచ్చు అర్బన్ డెవలప్మెంట్ బలంగా ఉండాలంటే ధనం కావాలి దానికి ఎలా గతంలో ఉన్నటువంటి కావిల్లో ఎంఐజీ లెవెట్లో ఉన్న కాంట్రాక్టర్ ఆనాటి వైసీపీ ప్రభుత్వంలో అనేక అవతారాలు పాల్పడ్డారు నేను అనేక సార్లు మా మంత్రి గారి దృష్టికి తీసుకొచ్చాను నేను అదే రకంగా విజయవాడలో కూడా మాట్లాడటం జరిగింది దాన్ని పబ్లిక్ హెల్త్ వాళ్ళకి వెళ్తా నేను మాట్లాడడం జరిగింది ఇరవై ఏడు కోట్లకు చేస్తే ఇరవై ఆరు కోట్లు డబ్బులు ఇచ్చిన ఇంకా వాళ్ళు పనిచేయట్లేదు లేకుంటే దాని మీద విజయ శంకర్నే వేసి ముందు వాళ్ళని రద్దు చేసి మళ్ళీ అది త్వరగా మళ్ళీ పిలిస్తే దాంట్లో డబ్బులు వస్తాయి నెల్లూరుని ఒక అభివృద్ధి పదంలో నడపచ్చు అదే రకంగా ఈరోజు నారాయణ గారు చెప్పారు అందరికీ విజయవాడ అధికారులతో కూడా మాట్లాడారు అర్బన్ డెవలప్మెంట్ అండ్ కలెక్టర్ గారు వాళ్ళ పొల్యూషన్ సారీ వాళ్ళని వారికి ఇప్పుడు పొలాలు ఎలా చేసుకోవాలి అనే దాని మీద ఒక క్లారిటీ తీసుకున్నాం ఇప్పుడు బండేపల్లిలో దాని చంద్రబాబు గారు అగ్రి అయ్యారు దాదాపు ముప్పై ఎకరాలు అక్కడ ఇస్తున్నారు ఇంకో దగ్గర కూడా ఇంకొక ఇరవై ఎకరాలు ఉంది అది ట్రై చేస్తున్నారు వింజంబూర్లో తొంభై ఆరు ఎకరాలు రేపు మా విసా కలెక్టర్ జాయింట్ కలెక్టర్ గారు వెళ్ళి అది ఫైనల్ చేస్తారు ఈ సినీహారం ఈరోజు నారాయణ గారు దీని మీద ఒక క్లారిటీ తెచ్చారు ఎల్ఆర్ఎస్ స్కీమ్ అనేది చాలా అదృష్టం చాలామంది భయపడుతున్నారు మా గిళ్లకు పర్మిషన్ రాదని అదొక అదృష్టవరంగా ఈరోజు నారాయణ గారు చంద్రబాబు గారితో మాట్లాడి ఇంతకుముందు పద్నాలుగు పర్సెంట్ ఉన్నటువంటిది ఏడు పర్సెంట్ తగ్గించారు అది కూడా అక్టోబర్ ఇరవై నాలుగు ఆఖరి తేదీ కానీ చాలామంది అప్లై చేసుకోవట్లేదు ఇది మంచి వరం దీన్ని ఎవరైతే నెగ్గ చేస్తారో జీవితంలో వాళ్ళు ఇల్లు కట్టుకోలేరు వాళ్ళకి రోడ్లు రావు ఏమి రావు మంచి అవకాశం దీన్ని చేసుకోండి ఎవరైతే దీన్ని ఉపయోగించుకోరో ఎవరైతే నెగ్లెన్సీ చేస్తారో వాళ్ళ మీద నుడా తప్పకుండా కఠిన చర్యలు తీసుకుంటుందని మనం హెచ్చరిస్తున్నాం అదే రకంగా రిక్వెస్ట్ కూడా చేస్తున్నాం అదే రకం ఇప్పుడు కావృష్ణరాయుడు గారు చెప్పినట్టు వాళ్ళు రెగ్యులర్ చేసుకుంటే వాళ్ళకి మంచి మంచి ధరలు వస్తాయి గవర్నమెంట్కి బాగుంటుంది పద్నాలుగు పర్సెంట్ ఏడు పర్సెంట్ చేస్తే చేసింది దయచేసి అర్థం చేసుకోండి మీకోసం పేదవారి కోసం మిడిల్ క్లాస్ ఎంప్లాయీస్ కోసం మొత్తం తగ్గించారు అది త్వరలో చేసుకొని మీ మీ ఫ్లాట్కి మీ చేతుల్లో మీ భవిష్యత్తు ఉంది దాన్ని నిర్ణయించుకోమని చెప్పి కోరుతూ ఈరోజు ఇంత మంచి మీటింగ్ పెట్టినటువంటి నారాయణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ అందరికీ నమస్కారాలు అండి ఈరోజు నెల్లూరులో నుడా పరిధిలో ఉండే శాసనసభ్యులతో ఈరోజు చైర్మన్ శ్రీనివాసరెడ్డి మరియు శాసనసభ్యులతో డిస్కస్ చేయడం జరిగింది గత ప్రభుత్వం చేసిన అనేక అవప్రకళు అంటే రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని స్పాయిల్ చేయటమే కాదు పది లక్షల కోట్లు అప్పు చేయటమే కాదు ఇటు అప్స్ని కూడా మొత్తం నిర్మాణం చేశారు అటు కావల్లో ఒక లేఅవుట్ తీసుకుంటే అక్కడ అదే ఇప్పుడు యాక్చువల్గా వాళ్ళందరూ యాక్చువల్ విజిలెన్స్ ఎంక్వైరీ ఏమని అటు కావలి ఎమ్మెల్యే కందుకూరు ఎమ్మెల్యే మరియు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కావచ్చు సరే ఎమ్మెల్యే గారు కూడా ఇమీడియట్గా వెయ్యండి గా వెయ్యండి అంటే వెంటనే సెక్రటరీ గారితో కూడా మాట్లాడటం జరిగింది సెక్రటరీ గారు కూడా ఇమీడియట్గా మన యొక్క బీసీ జాయింట్ కలెక్టర్ గారిని రిపోర్ట్ పంపిస్తే వెంటనే వేస్తామన్నారు గా దాని మీద వేసి పదిహేను రోజుల్లో ఎందుకంటే ఖర్చు నిజంగా అక్కడ పని చేసిన దానికంటే ఎక్కువ డబ్బులు పే చేస్తారు సభ్యులు చేసే చెప్పేది ఏంటంటే డబ్బులు ఇరవై ఆరు కోట్లు ఇరవై ఆరు కోట్లు పే చేశారు కానీ అక్కడ జరిగిన వరకు పది కోట్లు కూడా జరగలేదు పదిహేను కోట్లు కూడా జరగలేదు అని ఇమీడియట్గా దాని మీద యాక్షన్ తీసుకుంటాం ఎందుకంటే గత ప్రభుత్వం రాష్ట్రంలో అన్ని దగ్గర చేస్తుంది ప్రతి దగ్గర అదే విధంగా చేసింది దీని మీద చేసాం తర్వాత యాక్చువల్గా ఇవాళ ఎమ్మెల్యేలు అందరితో మాట్లాడటం వాళ్ళ సమస్యలు డిస్కస్ చేసాం ఎల్ఎస్ ఎల్ఆర్ఎస్ ఇచ్చాం శాసనసభ్యుల యొక్క కోరిక మేరకు ఎల్ఆర్ఎస్ క్లియర్ చేసాం రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరూ కూడా రిక్వెస్ట్ చేసేదంటే ఆ ఎల్ఆర్ఎస్ డేట్ ప్రకారం కంప్లీట్ చేసుకోండి చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఈరోజు అర్బన్ అథారిటీ మున్సిపాలిటీలో చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లిబరలైజ్ చేసాం సెట్ బ్యాక్స్ లిబరలైజ్ చేసాం లేఅవుట్స్ చేసాం బిల్డింగ్స్ చేసాం భారతదేశంలో అన్ని రాష్ట్రాలకు అధికారులు పంపించాం అన్ని రాష్ట్రాల్లో రూల్స్ రెగ్యులేషన్ తెప్పించాం మన రాష్ట్రంలో ఉన్న అనేక బిల్డర్స్ అసోసియేషన్స్ కూర్చొని డిస్కస్ చేసాం అన్నీ చేసి సీఎం గారికి ప్రజెంట్ చేసాం ఫైనల్గా సీఎం గారు ఏ రాష్ట్రంలో ఏదన్నా ప్లస్ వన్ దానికంటే బెటర్గా చేయాలని ఆదేశం ఇచ్చారు దాని ప్రకారం చేసాం నాలా కూడా యాక్చువల్ తీసేసాం నాలా కూడా పర్మిషన్ లేదు మీరు ఫోర్ పర్సెంట్ డబ్బులు కడితే ఇట్ ఈస్ డీమ్ అట్లని అడ్డదిడ్డాలుగా చేస్తే కుదరదు ఎందుకంటే ఏదైతే ప్రభుత్వ స్థలాలు కావచ్చు అదేవిధంగా రివర్ కోర్ట్స్ కావచ్చు చెరువులు కావచ్చు పార్కులు కావచ్చు ప్రత్యేకంగా చంద్రమోహన్ రెడ్డి మీటింగ్లో కూర్చుంటే మీటింగ్ అయిన దాంట్లో సేపు మాట్లాడింది ఏంటంటే ఒకటే ఏదైతే టెన్ పర్సెంట్ లేఅవుట్లో వదలాలో పిల్లలు ఆడుకోవటానికి కానీ లేదా ఏదైనా యాక్టివిటీస్ కానీ గ్రీన్ అండ్ బ్లూ గ్రీన్ అండ్ బ్లూకి ఎవరు లేఅవుట్ వేసినా టెన్ పర్సెంట్ వదల ఆ టెన్ పర్సెంట్ విషయంలో మాత్రం చాలా చాలా మీరు రికచ్చుగా ఉండాలా ఇలాంటి పిల్లలు ఆడుకోవటానికి లేదు పెద్దవాళ్ళు రిలాక్సేషన్ చేసుకోవటానికి అంటున్నారు ఆ విషయంలో మాత్రం కఠినంగా ఉంటామని ఎవరైతే లేఅవుట్లు వేస్తున్నారో వాళ్ళందరికీ చెప్తున్నాం ప్రజెంట్ లేవవుట్లు వేసినట్టు కూడా వాళ్ళు అక్కడ వదులుకుంటే పక్కనైనా వదిలేసి ఇవ్వాలి ఆ విధంగా దాని విషయంలో మాత్రం ఎటువంటి కాంప్రమైజ్ ఉండదు నేను అందరికీ చెప్తున్నాను అదేవిధంగా మన కలెక్టర్ గారు జేసీ గారు మిల్ల అధికారులతో కూడా టోటల్గా డిస్కస్ చేశాం ఎక్కడ ఎల్ఆర్ఎస్లో ఎక్కడ ఏ కాన్షియన్సీలో డబ్బులు వస్తే ఆ కాన్షియన్సీకే మా డెవలప్మెంట్ వదిలేండి అన్నారు దానికే వదిలేస్తాము వాళ్ళు ఆ కాన్షియన్సీలో వాళ్ళు వర్క్ చేయించుకుంటా ఉంటే వాళ్ళైనా చేయించుకోవచ్చు వాళ్ళ దగ్గర మ్యాన్ పవర్ లేకపోతే నొడావాళ్ళు అయినా చేసి పెడతారు ఈ విధంగా ఈ యొక్క లో వచ్చే డబ్బులు కానీ టౌన్ లో వచ్చే డబ్బులు కానీ ఏదైనా కాన్షియన్సెస్ ముఖ్యమంత్రి గారు ఒకటి చెప్పారు ఒక్క లే కాదు పంచాయతీలు వాటికి కూడా రూరల్ ఏరియా కూడా డెవలప్ కావాలి ఇన్ఫ్రాస్ట్రక్చర్ రావాలని చెప్పారు ಆ ವಿಧಾನ ಅಡುಗಲೇ ಈ ರೋಜ್ ಮುನ್ಸಲ್ ಶಾಖ ದಾನ್ಮಾರು ಡಿಸ್ಕೂ